క్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో మీకందరికి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ప్రి ప్రియులరా, ఈ సమయంలో మనము మరి మన యొక్క దేశ పరిస్థితిని ఒకసారి ఆలోచన చేసినట్లయితే మానవ మనుగడకు మరి గొడ్డలి పెట్టుగా ఉగ్రవాదం అనేది మనం నిత్యం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. ఒకసారి మనం పరిశీలన చేసినట్లయితే ఉగ్రత అనేది మానవునిలో ఎంతగానో పెచ్చరిల్లుతున్నటువంటి వాతావరణాన్ని మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. ఉగ్రవాదము అనంటే మరి భయభ్రాంతులను చేయటం, మానవులని భయానికి లోన్ చేయటం, భయానికి గురి చేయటము, భయానకమైనటువంటి వాతావరణాన్ని సృష్టించడం. మరి వారు ఎవరైనా కావచ్చు, ఏ జాతి, కులము, మతము, దేశము, ప్రాంతీయ, మరి ఎలాంటి వారైనా కానీ అది మరి ఖచ్చితంగా ఖండించదగినటువంటి విషయం ప్రియులరా. మరి రెండు రోజుల క్రితం మరి ఢిల్లీలో జరిగినటువంటి ఎర్రకోట వద్ద జరిగినటువంటి ఆ యొక్క బ్లాస్టింగ్, ఆ యొక్క తీవ్రత సుమారు రెండు కిలోమీటర్ల దూరం వరకు కూడా ప్రభావితం చూపించినట్టుగా గణాంకాలు తెలియజేస్తూ ఉన్నట్టుగా ఉన్నాయి. ఉగ్ర దాడులను అనేక సంవత్సరాలుగా ప్రపంచంలో మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. ముఖ్యంగా భారతదేశంలో అయితే పొరుగు దేశాల నుండి అక్రమంగా చొరబడుతున్నటువంటి ఉగ్రవాదులు మరి రకరకాల విధాలుగా గమనించినట్లయితే ఉగ్రవాదాన్ని ప్రోత్సహించడం ఇవన్నీ కూడా మనం చూస్తున్నటువంటి వారున్నాం. ప్రియులరా, ఒక పుల్వామా దాడి కావచ్చు, ఒక పెహల్గాం దాడి కావచ్చు, ఒక తాజ్ హోటల్ దాడి కావచ్చు, మరి ఏదైనా కావచ్చు, ఏదైనప్పటికీ కూడా ప్రతి ఒక్కరం కూడా ఈ యొక్క ఉగ్ర దాడులను మరి ముక్త కంఠంతో ఖండించవలసినటువంటి సమయము ఆసన్నమైనటువంటిది ఉంది. ప్రతి ఒక్కరు కూడా అవేర్నెస్ కలిగి ఉండవలసినటువంటి అవసరత ఎంతైనా ఉన్నటువంటిదని చెప్పక తప్పదు. వాళ్ళు ఏ మతానికి సంబంధించినటువంటి వారు, ఏ జాతికి సంబంధించినటువంటి వారు, ఏ దేశానికి సంబంధించినటువంటి వారు అనేది ప్రశ్న కాదు. కానీ మరి ఉగ్రవాద మూలాలను వాటిని పెరికి వేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉన్నటువంటిది ఉంది. అంతే కదండి. మరి దేవుని యొక్క వాక్యంలో నుండి కొన్ని విషయాలను మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే, దెయ్యాల పట్టినటువంటి వారు ఉగ్రులై ఉండటము దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. ఎవరైతే దురాత్మల చేత పీడింపబడుతూ ఉంటారో, దుష్ట శక్తుల చేత పీడింపబడుతూ ఉంటారో వారు ఉగ్రులుగా ఉండటం మనం చూస్తూ ఉంటాము. మానవంలో స్వార్థ చింతన అనేది పెరిగిపోయి మరి ఆ యొక్క నేను మాత్రమే ఉండాలి, నాది మాత్రమే నడవాలి, నాకు తెలిసిందే సత్యము అని అనుకుంటూ రకరకాలైనటువంటి ప్రలోభాలకు మానవుడు లోనైనటువంటి వాడై మరి ఉగ్రుడవుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. దైవోగ్రత పాపం మీద మరి దుష్టశక్తుల మీద ఉంటే, దుష్టశక్తి అయితే తన యొక్క ఉగ్రతను మానవునిలో చొప్పించి మానవుని మనిషిగా బ్రతకనివ్వకుండా రాక్షసుడిగా చేస్తూ ఉన్నటువంటిది ఉంది. అదొక దెయ్యపు శక్తులను మనం చెప్పుకోవచ్చు. విచక్షణారహితంగా కాల్పులు జరగటం, నరమేధానికి తెగబడటం, ఇదంతా కూడా ఉగ్రవాద చర్యలుగానే మనం చూస్తూ ఉంటాము. ఈ మానవునిలో ఈ యొక్క దురాత్మ ఎంతో విచ్చలవిడిగా పనిచేస్తూ వికటాటహాసం చేస్తున్నటువంటి దినాల్లో మనం ఉన్నటువంటి వారు ఉన్నాం. ఎందుకంటే మానవుడు తన యొక్క మార్గములన్నిటినీ చెరిపివేసుకున్నటువంటి వాడే, దుర్మార్గుడిగా దుష్టుడిగా తాను జీవిస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. చివరికి ఎంతగా మానవుడు తెగించినాడు అనంటే వారి హృదయంలో ఒక దురాశ అనేది గూడు కట్టుకుంటూ ఉన్నటువంటిది ఉంది. అంతేకాదు, గమనించినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై నాలుగు వచనం, ఈ హేతువు చేత వారు తమ హృదయముల దురాశలను అనుసరించి. ఏముంది మానవుడికి దురాశ అనేది మనం చూస్తుంటాం. చిన్నాటి నుండి కూడా పాఠ్యాంశాల్లో మనం నేర్చుకుంటాం, దురాశ దుఃఖమునకు చేటు అని చూస్తుంటాము. కనుక దురాశ అనేది వారిని ఆవహించినటువంటిదై మరి తమ శరీరమును పరస్పరం కూడా ఏం చేస్తున్నారంటే అవమానపరుచుకుంటున్నారు, అపవిత్రులుగా బ్రతుకుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. దేవుని యొక్క సత్యాన్ని అసత్యానికి మార్చేస్తున్నారు. మరి సృష్టికి బదులుగా సృష్టికర్తను పూజించి సేవిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. వారికి దురాశ మాత్రమే కాదండి, తుచ్చమైనటువంటి అభిలాష మరి మానవుల్లో మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. స్వభావ విరుద్ధంగా మానవుడు ప్రవర్తించడం మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. మరి వీరు గమనించినట్లయితే ఆ ఒక రాక్షసత్వంలో మానవుడు పెరుగుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. మనుషుల స్వభావాన్ని కోల్పోయి పశు స్వభావంలోనికి మానవుడు వస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. మరి గమనించినట్లయితే ఒక జాతిని గూర్చి బైబిల్ గ్రంథంలో ఆది కాండము ఏమని నిర్వహించిన నిర్వచించినటువంటిది ఉంది అని అంటే, దేవుని యొక్క వాక్యంలో ఆది కాండము పదహారవ అధ్యాయము. ఎందుకనంటే ఈ యొక్క గ్రంథము సత్యవేదము, పరిశుద్ధ గ్రంథము. ఈ గ్రంథం ఎవరిని కూడా ఉపేక్షించినటువంటిది కాదు. ఎవరికో పక్షపాతంగా, ఎవరి విషయంలోనో పక్షపాతంగా మాట్లాడినటువంటిది కాదండి. నిర్మోమాటంగా మాట్లాడినటువంటి గ్రంథము. వాళ్ళు ఎవరైనా కావచ్చు, వాళ్ళ క్రియలను బట్టి వారితో సంభాషించినటువంటి గ్రంథం అండి బైబిల్ గ్రంథం. ఆదికాండము పదహారవ అధ్యాయము పదవ వచనం. మరియు యెహోవా దూత నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసేదను, అది లెక్కింప వీలునైనా లేనంతగా విస్తారమగునని దాంతో చెప్పెను. మరియు యెహోవా దూత, ఇదిగో యెహోవా నీ మొరను వినెను, నీవు గర్భవతి ఉన్నావు, నీవు కుమారుని కని అతనికి ఇష్మాయేలు అను పేరు పెట్టుదువు. అంటే ఇష్మాయేలు అనంటే దేవుడు వినును. ఎంత మంచి పేరండి, దేవుడు వినును అనే పేరును పెడతావు. అతడు అడవి గాడిద వంటి మనుష్యుడు. ఎలాగున్నాడంటే ఈ జాతి, ఈ మనుష్యుడు ఎలాగుంటాడంటే అడవి గాడిద స్వభావము కలిగినటువంటి వాడు. అతని చెయ్యి అందరికిని, అందరి చేతులు అతనికి విరోధముగా ఉండును. కానీ గమనించినట్లయితే ఈ రోజున మానవుడు ఏమైపోయినాడంటే అందరికీ విరోధంగా తాను నడుస్తున్నటువంటి వాడుకున్నాడు. గాడిద స్వభావంలోనికి, అడవి గాడిద స్వభావంలోనికి తాను వస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. కనుకనే క్రూరత్వంలోనికి మానవుడు పరుగులు తీస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. ఆ దేనికి శ్రీకారం చుడుతున్నాడు మానవుడు అనంటే, యోహాను సువార్త యోహాను సువార్త పదవ అధ్యాయము యోహాను సువార్త పదవ అధ్యాయము ఒకటో వచనం. గొర్రెల దొడ్డిలో ద్వారమున ప్రవేశింపక వేరొక మార్గమున ఎక్కువాడు దొంగయు దోచుకునివాడునై ఉన్నాడని దైవగ్రంథంలో మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. వాడు ద్వారమున ప్రవేశించువాడు గొర్రెల కాపరి. ద్వారమున ప్రవేశించకుండా వేరొక మార్గమున ఎక్కేవాడు దొంగ, దోచుకునివాడని దైవగ్రంథం చూస్తున్నాం. ఈ రోజున ఆ మన పొరుగు దేశాల నుంచి ఉగ్రవాదులు ఎలాగొస్తారంటే దొంగచాటుగా వస్తూ ఉంటారు. మానవుల యొక్క ప్రాణాలను మానాలను దోచుకుంటూ ఉంటారు. ఆ దొంగ బుద్ధి అండి అది. వాళ్ళు మనుషుల్ని భయభ్రాంతులుగా చేస్తూ ఉంటారు. విమానాలను హైజాక్ చేస్తూ ఉంటారు. ఆయా రద్దీగా ఉన్నటువంటి ప్రదేశాల్లో వారు ఏం చేస్తారంటే ఆ మానవ బాంబుల్ని పేలుస్తూ ఉంటారు. ఎవరంటే వాళ్ళు, those peoples all are the thieves, దొంగలండి వాళ్ళు.
ఈ దొంగ ఎందుకు వస్తాడు అనంటే దైవ గ్రంథము సెలవిస్తుంది. పదవ అధ్యాయము యోహాను సువార్త పదవ వచనంలో, దొంగ దొంగతనమును హత్యను నాశనము చేయుటకు వచ్చును కానీ మరి దేనికిని రాడు అంటూ దైవ గ్రంథం సెలవిస్తుంది. ఎందుకు వస్తున్నాడు అనంటే దొంగ దొంగతనాన్ని చేస్తానికి వస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. మరి దేనికి కూడా రాడు అని మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. ఈ రోజున వీళ్ళనే ఉగ్రవాదులు అని మనం చెప్తూ ఉంటాము. వెలుపటి నుంచి వచ్చే ఉగ్రవాదాన్ని మనం గ గమనించాలి. ఢిల్లీ పేలుళ్లలో మనం గమనించినట్లయితే పోలీసులు పకడ్బందీగా ఆ యొక్క ఉగ్ర కుట్రను ఛేదించినటువంటి వారు ఉన్నారు. మరి ఈ యొక్క ఉగ్ర కుట్రలో గమనించినట్లయితే ఫరీదాబాద్ కేంద్రంగా ఇదంతా కూడా జరిగినట్లుగా ఆ గణాంకాలు మనకు చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నటువంటి ఉన్నాయి. మరి ఆ పై ఆఫీసర్స్ కంటే పోలీస్ ఆఫీసర్స్కు ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ సమాచారం ప్రకారం వారు దాడులు చేస్తున్నప్పుడు ఇవన్నీ కూడా బయటకు వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. కనుక ఈ రోజున మనం చేస్తున్నటువంటిది ఉగ్రవాదంపై మరి ఉక్కుపాదాన్ని మనం మోపవలసినటువంటి వారు ఉన్నాం. కానీ చట్టాలు బలహీనంగా ఉండటం ద్వారా చట్టాల్లో ఉన్నటువంటి లొసుగులను ఆధారం చేసుకుని మరి ఉగ్రవాదులు కూడా వారు పట్టుబడినప్పుడు కూడా పట్టుబడినప్పుడు కూడా మరలా లొసుగుల ఆధారంగా వెలుపలకు వచ్చి జనజీవన స్రవంతులు కలిసిపోయి మరలా ఉగ్రవాదాన్ని చేస్తున్నట్లుగా మనం చూస్తున్నటువంటి వారు ఉన్నాం. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయంలో ఇరవై ఎనిమిదో వచనం, ఆయన అద్దరినున్న గదరేనీయుల దేశానికి చేరగా దెయ్యములు పట్టిన ఇద్దరు మనుష్యులు సమాధుల్లో నుండి బయలుదేరి ఆయన ఎదురుగా వచ్చిరి. ఎవరంటే వీళ్ళు? దెయ్యం పట్టినటువంటి వారు. వారు యేసు ప్రభుకి ఎదురుగా వచ్చినారు. వారు ఎవరంటే మిగుల ఉగ్రులుగా ఉన్నటువంటి వారు ఉన్నారు. మిగుల ఉగ్రులు. మరి ఎవరు వాళ్ళు ఉగ్రులుగా ఉన్నారు కనుక ఎవడును ఆ మార్గమున వెళ్ళలేకపోయెను. ఉగ్రవాదులు ఉండే మార్గంలో ఎవరు కూడా వెళ్ళలేరు. ఎందుకంటే వాళ్ళు ఉగ్రులండి, విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతూ ఉంటారు. వాళ్ళ మైండ్లో మానవత్వం అనేది మచ్చుకు కూడా కనిపించదు. చివరికి వాళ్ళు మానవ ప్రాణాలని మరి హరించి వాళ్ళు ఏం చేస్తారంటే, మేమేదో సాధించినాము, మేము గొ గొప్ప పనులు చేస్తున్నాము అని చెప్పుకోవటానికి ఏం చేస్తారంటే ఈ యొక్క ఉగ్ర పనులన్నీ కూడా చేస్తూ ఉంటారు. తీరా వారి యొక్క లైఫ్ ఏమైనా సెక్యూరిటీలో ఉంటుందా అంటే నో, వాళ్ళు కూడా చనిపోతూ ఉంటారు. మనం గమనించినట్లయితే ఉగ్రవాదం అనేది ఇంట వెలుపట వేళ్ళూనుకు పోతూ ఉన్నటువంటిది ఉంది. చాప కింద నీరులాగా ఏం చేస్తున్నట్టు అది గమనించినట్లయితే పాకుతూ ఉన్నటువంటిది ఉంది. మనకి ఈ రోజున డేగ కన్ను లాంటి ఇంటెలిజెన్స్ చాలా అవసరమైనటువంటిది ఉంది. పకడ్బందీగా ఈ యొక్క ఉగ్రవాదాన్ని ఏం చేయాలంటే అణిచివేయవలసినటువంటి అవసరం ఉంది. కానీ మరి ఈ యొక్క ఉగ్రులు ఏం చేస్తున్నారంటే దెయ్యాలు పట్టినటువంటి వారని బైబిల్ గ్రంథంలో రాయబడింది. దురాత్మ అని చూస్తాం, చెడ్డ ఆత్మ, అశుద్ధమైనటువంటి ఆత్మ, కాని మనస్సు వారిలో మనం చూస్తుంటాము. కనుక మనదే పై చేయగా ఉండాలి, మేమే గొప్పవారుగా ఉండాలి, మేమేమైనా చేయగలము. ఇలాంటి వాతావరణము ఏ మనుషుల్లోనా కానీ వాళ్ళు ఉగ్రవాదులతోనే సమానమండి. ఇరవై తొమ్మిదో వచనం, వారు ఇదిగో దేవుని కుమారుడా, నీతో మాకేమి, నీతో మాకేమి, కాలం రాకముందే మమ్మల్ని బాధించుటికి ఇక్కడికి వచ్చితువా అని కేకలు వేసిరి. ఏమంటున్నారంటే వాళ్ళు, నీతో మాకేంటి, నువ్వు అప్పుడే ఎందుకు వచ్చేస్తున్నావు, ఇంకా మమ్మల్ని నశించడానికి నశింపజేయటానికి నువ్వు వచ్చినావా? కనుక ఉగ్రులు ఉగ్రులైపోతూ ఉంటారు చాలామంది మానవులు. ఆ మాటల విషయాల్లో, చేతల విషయాల్లో ఉగ్రులైపోతుంటారు. వారిని ఎవరు కూడా కంట్రోల్ చేయలేరండి. ఎంత ఉగ్రత అనంటే మార్కు సువార్తలో ఒక దెయ్యాలు పట్టినటువంటి వాడిని మనం చూస్తూ ఉంటాము. ఐదవ అధ్యాయము, దెయ్యాలు పట్టినటువంటి వాడు ఒకడు, అపవిత్రాత్మ పట్టిన వాడు ఒకడు సమాధుల్లో ఉండి వచ్చి ఆయనకు ఎదురుపడ్డాను. వాడు సమాధుల్లో వాసం చేసేవాడు, సంకెళ్లతోనైనను ఎవడును వానిని బంధింపలేకపోయాను. ఈ రోజున గమనించినట్లయితే వాడు ఉగ్రుడు. పలుమార్లు వాని కాళ్లకు చేతులకు సంకెళ్ళు వేసి బంధించినను వాడు ఆ చేతి సంకెళ్ళు తెంపి కాలి సంకెళ్లను తుత్తునయులుగా చేసిన కనుక ఎవడును వానిని సాధుపరచలేకపోయినాడు. ఉగ్రవాదిని ఎవడు కూడా సాధుపరచలేకపోతున్నారు. వాడు ఎల్లప్పుడూ రాత్రింబగళ్ళు సమాధుల్లోను కొండలోను కేకలు వేచు తను తను రాళ్లతో గాయపరుచుకుంటున్నాడు. ఇదే మనం చూస్తున్నాము. వాళ్ళు సాధించేది ఏముంటుంది? ఈ రోజున ఉగ్రులైపోయే వాళ్ళు సాధించేది ఏముంటుంది? ఎదుటి వాడిని నష్టపరుస్తాడు, తాను కూడా నష్టపరుస్తూ ఉంటారు, నష్టపోతూ ఉంటాడు. దాన్ని ఆత్మహత్య దాడి అని మనం అంటూ ఉంటాం. గమనించినట్లయితే ఒక రాజీవ్ గాంధీ గారి యొక్క హత్య కేసులో కానీ, లేకపోతే ఇంకా రకరకాల మానవ బాంబులను ఎన్నో మనం చూసినటువంటి వారు చరిత్రలో. అంతేకాదు, శ్రీమతి ఇందిరాగాంధీ గారిని మరి కాల్చి చంపేసినటువంటి వారు కూడా మరి మిలిటెంట్ మనస్తత్వం కలిగినటువంటి వారు, వేర్పాటువాద మనస్తత్వం కలిగినటువంటి వారు, మరి దేవునికి లోబడినటువంటి వారు, మతాన్ని ఆసరాగా చేసుకున్నటువంటి వారు. అందుకే చాలా దినాలుగా మేము మాట్లాడుతున్నప్పుడు మతము అనేది మానవుని మరి సంస్కరించలేకపోతుంది. మతము అనేది మానవుని ఒక మనిషిగా చేయలేకపోతుంది, కానీ మృగంగా చేసేస్తుందని పదే పదే చెప్పుకుంటూ ఉన్నటువంటి వారు ఉన్నాం. ఒక మతానికి సంబంధించినటువంటి వారు వారు ఏం చేస్తున్నారు? ఒకవైపు నుంచి మనం చూస్తున్నట్లయితే ఈ రోజున ఢిల్లీ పోలీసులు లేక భారతదేశంలో ఉన్నటువంటి పోలీస్ శాఖ వాళ్ళంతా కూడా అరెస్ట్ చేసినటువంటి వాళ్ళు ఎవరున్నారు అని అంటే జిహాదీలు కూడా ఉన్నారు. జిహాదీ అంటే ధర్మయుద్ధం. ధర్మయుద్ధం అంటే ఏంటి? ఎదుటి వాడిని చంపేయటమేనా? ఎదుటి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయటమేనా? ఎదుటి వాళ్ళని ప్రశాంతంగా ఉండనివ్వకుండా చేయటమేనా? దాన్ని ఆ ధర్మయుద్ధం అని ఎలాగంటాము? ఏ గ్రంథాలు కూడా, ఖురాన్ కానీ బైబిల్ కానీ లేకపోతే భగవద్గీత కానీ మహాభారతం కానీ లేకపోతే ఏ గ్రంథాలు కూడా హింసను ఒప్పుకోవట్లే. కానీ మానవుడు ఏం చేస్తున్నాడంటే హింసావాదంలోకి వెళ్ళిపోతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. మనుషు మనుషుల యొక్క నాశనాన్ని టార్గెట్ చేస్తున్నాడు. ప్రపంచ చరిత్రను మనం ఒకసారి మనం గమనించినట్లయితే ఈ ఉగ్రవాదము అనేది ఎంతగా పెచ్చరిల్లింది అనేది హిట్లర్ చరిత్ర మనం చూస్తుంటే యూదులను ఊచకోత కోసినటువంటి వాడుకున్నాడు భయంకరంగా. నీరో చక్రవర్తులు వీళ్ళంతా కూడా ఎవరంటే పైకి కనిపించినటువంటి ఉగ్రవాదులు. ప్రియులారా, ఈ దినాల్లో మనం గమనించినట్లయితే ఇంట వెలుపట అంతా కూడా ఉగ్రవాదం అనేది పెచ్చరిల్లటం అనేది మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. రోజున ఉగ్రవాదము అంటే దానికి బ్యాక్గ్రౌండ్ ఏంటి, దాని వెనుకున్నది ఏంటంటే ఓ దుష్ట శక్తి అని మాత్రం మనం ఖచ్చితంగా గుర్తించాలి. దుష్ట మనస్సు, ఒక చెడు మనస్సు, చెడిపోయినటువంటి మనస్సు, తుచ్చమైనటువంటి మనస్సు. పౌలపోస్తుడు బైబిల్ గ్రంథంలో ఈ యొక్క దురాత్మల గురించి, ఈ చెడ్డ ఆలోచనలు కలిగినటువంటి వారి గురించి, దుష్టాత్మ కలిగినటువంటి వారి గురించి చాలా స్పష్టంగా మాట్లాడినటువంటి వాడుకున్నాడు. వాళ్ళకి ఏమున్నాయంటే వాళ్ళ హృదయాల్లో దురాశలు ఉన్నాయి, దురాశలు అనుసరించి నడుస్తున్నారు. తుచ్చమైనటువంటి అభిలాషలు వారికి ఉన్నటువంటివి ఉన్నాయి. దైవ భయం అనేది లేదు మానవులకి. కాబట్టి చేయరాని కార్యాలను ఏం చేస్తున్నారంటే చేస్తూ ఉన్నటువంటి వారికి ఉన్నారు. వారికి ఉన్నది ఏంటంటే భ్రష్ట మనస్సు అని దైవ గ్రంథం సెలవిస్తూ ఉన్నటువంటిది ఉంది. వాళ్ళు ఎవరైనా కావచ్చు, దేశం వెలుపటి నుంచి వచ్చినారా, దేశం లోపల ఉన్నారా, ఇంటి పక్కన ఉన్నారా, వీధిలో ఉన్నారా, గ్రామంలో ఉన్నారా, పట్టణాల్లో ఉన్నారా అనేది కాదు. కానీ ఇలాంటి కృత్యాలు చేసే వాళ్ళందరూ కూడా ఎవరు అని అంటే ఒక దుష్టాత్మ చేత నింపబడినటువంటి వారని చాలా ఖచ్చితంగా మనం అందరం కూడా చెప్పుకోవచ్చు ప్రియులారా. ఎందుకంటే మనం వార్తాపత్రికలు కానీ మీడియాను కానీ మనం నిత్యము చూస్తుంటే మనకి ఏం కనిపిస్తుంది? అంతా కూడా క్రైమ్, హత్య రాజ హత్యా నేరాలు మనకు కనిపిస్తున్నటువంటివి ఉన్నాయి. భయం గొలిపే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. మరి ఆ రక్త సంబంధికుల్ని నరికి పడేసే వాళ్ళని చూస్తున్నాం, భార్యను నరికేసేవాళ్ళు, భర్తను నరికేసేవాళ్ళు, సమాజాన్ని భయంకరంగా భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి వారు. మరి లోపల ఎంతగా ఉగ్రవాదం అనేది పెచ్చరిల్లిపోయింది భారతదేశం లోపల వెలుపట. వాళ్ళు ఎవరైనా కానీ అది తప్పు తప్పే. కనుక ఈ రోజున గమనించినట్లయితే ఏం చేస్తున్నారు వీళ్ళంతా? చేయరా అన్నటువంటి కార్యాలను చేస్తూ ఉన్నారు.
మరి వీరందరినీ సంస్కరించగలిగినటువంటి వారు ఒకే ఒకరండి, వారే దేవాదేవుడు. ఎవరు కూడా మనం గమనించినట్లయితే ఈ విషయాలను సంస్కరించలేరు. ఏదో ఏది చేసినా కానీ తాత్కాలికమే. ఎందుకనంటే ఉగ్రవాదం అనేది ఆ మానవుని యొక్క హృదయాల్లో కరడుగట్టిపోయినటువంటిది ఉంది. అదొక మత్తుగా మనము చూడొచ్చు. ఈరోజు పుల్వా పుల్వామా ఆ ఘటనలో సైనికులు చనిపోయినారు, పెహల్గాంలో టూరిస్టులు చనిపోయినారు, తాజ్ హోటల్లో రకరకాలైనటువంటి వారు చనిపోయినారు. అంతేకాదు హైజాకర్స్ చేతిలో చాలామంది చనిపోతూ ఉంటారు, బాంబ్ బ్లాస్ట్లో చనిపోతూ ఉంటారు. But what about the accidents of rail? Rail accident సంగతి ఏం చెప్తాం మనం ఈ రోజున? రైల్ యాక్సిడెంట్ జరిగిన తక్షణమే కొన్ని వందల మంది ప్రాణాలు పోతే ఏం మాట్లాడుతున్నామంటే దాని వెనకాల ఉగ్రవాదుల కుట్ర ఏమైనా ఉందా? ఎవరు ఉగ్రవాదులు? స్టేషన్ మాస్టరు ఉగ్రవాది అంటారా? లేకపోతే ఆ పట్టాలు చేంజ్ చేసే అయినా, లేకపోతే మెయింటెనెన్స్, లేకపోతే గమనించినట్లయితే రైల్వే శాఖ మంత్రి? ఎవరు ఉగ్రవాదులు? కానీ గమ ఒకసారి మనం ఆలోచన చేయాలి. ఎక్స్గ్రేషియా ప్రకటన చేసేస్తున్నాము, కానీ నేరాల రేటును మాత్రం మనం ఏం చేయలేకపోతున్నాం అంటే తగ్గించలేకపోతూ ఉన్నటువంటి వారు ఉన్నాం. దీని వెనుకున్నటువంటి దుష్ట శక్తిని మనం చూడలేకపోతూ ఉన్నటువంటి వారు ఉన్నాం. మరి ఒక విమాన ప్రమాదం జరిగింది. విమానం ఎక్కిన పదిహేను సెకండ్స్లోనే మరి విమానంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఖాళీ బూడిదైపోయినారు. హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులు కూడా చనిపోయినటువంటి వారు ఉన్నారు. మరి దీని వెనుక కూడా ఉగ్రవాద కుట్ర ఉన్నదంటారా? చూడండి, దుష్ట శక్తి మానవుని యొక్క హృదయము ఎంతగా చెడిపోయింది, చేయరాని కార్యములు. కర్నూలులో బస్సు ఇన్సిడెంట్లో బస్సు అంతా కాలిపోయింది, సజీవంగా మరి ప్రయాణికులు కాలిపోయినటువంటి వారు ఉన్నారు. What you say, ఏం చెప్తాం? ఇటు గమనించినట్లయితే ఇంకా కంకర్ లారీ బస్సు మీద పడి వాళ్ళు కూడా సజీవంగా చనిపోయినటువంటి వారు ఉన్నారు. ఇలాగున మానవునిలో దురాత్మ అనేది ఉగ్రవాదాన్ని చేస్తూ ఉన్నటువంటిది ఉంది. మరి హత్యాచారాలు మనం చూస్తుంటాము, ఒకరినొకరు చంపుకోవటం మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. ఒకవైపు నుంచి మనం గమనించినట్లయితే ప్రభుత్వం వారు కూడా ఈ లోపల జరుగుతున్న పరిస్థితులు ఎలాగున్నా కానీ అడవుల్లో ఉన్నటువంటి వారి మీదకి కూంబింగ్ చేస్తూ వాళ్ళందరినీ కూడా మట్టుబెడుతూ నర్మేధాన్ని సృష్టిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. అందుకే పౌలు భక్తుడు అంటాడు, ఇది చెడు కాలము, ఇది కడవరి కాలము, ఇది అంత్య దినాలని పౌలు తన యొక్క పత్రికలో విశ్లేషిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఈ రోజున ఏ జాతి వారు, ఏ కులస్తులు, ఏ ప్రాంతపు వారు, ఏ దేశస్తులు చేసినా కానీ నేరం అనేది నేరమండి. ఆ నేర ప్రవృత్తిని కంట్రోల్ చేయటానికి మరి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యలు ఏంటనేదే బిగ్ క్వశ్చన్గా మారిపోయినటువంటిది ఉంది. చాలా సంవత్సరాల క్రితము మాకు బాగా పరిచయమైనటువంటి ఒక సంఘటన, నేపాల్లో కాఠ్మండు నుంచి వచ్చినటువంటి విమానాన్ని, ఢిల్లీ వచ్చినటువంటి విమానాన్ని హైజాకర్స్, ఉగ్రవాదులు హైజాక్ చేయటం మాత్రం కాదు, దాన్ని ఆఫ్ఘనిస్తాన్ కాందహార్కి తీసుకుని వెళ్ళిపోయినారు. దాంట్లో ఉన్నటువంటి ప్రయాణికులను అప్పటికే ఒకళ్ళనిద్దరిని చంపేసినారు. తరువాత కాందహార్లో పెట్టుకుని వారు ఏం చేసినారు అని అంటే బ్లాక్మెయిల్ చేసినటువంటి వారు ఉన్నారు. భారతదేశంలో ఉన్నటువంటి కరడుగట్టినటువంటి, అరెస్ట్ చేసినటువంటి కరడుగట్టినటువంటి ఉగ్రవాదుల్ని మీరు విడి విడుదల చేస్తే మేము విమానాన్ని వదిలిపెడతాం, లేకపోతే విమానాన్ని పేల్చేస్తామని చెప్పినారు. అందుకే మనం చెప్తున్నాం, మన యొక్క చట్టము ఎంత బలహీనమైనటువంటిది. ఆ విమానం హైజాక్ చేయబడినటువంటి విమానము వెళుతూ వెళుతూ ఏ సముద్రంలో కూలిపోతే వాళ్ళని ఎవడు రక్షిస్తాడు? భారత ప్రభుత్వం రక్షిస్తుందా? భారత హోమ్ మినిస్టర్ రక్షిస్తాడా? కానీ ఇక్కడ గమనించినట్లయితే కరడుగట్టినటువంటి ఉగ్రవాదుల్ని మన దేశం రిలీజ్ చేసి గొప్ప తప్పిదాన్ని చేసినటువంటిది ఉంది. నాటి నుండి నేటి వరకు కూడా మరి పొరుగు దేశాల నుంచి ఉగ్రవాద దాడులు జరుగుతూనే ఉన్నటువంటివి ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళు ఎలాగుంటారు అంటే సమస్తమైన దుర్నీతి చేత నింపబడినారు, సమస్తమైన దుష్టత్వం చేత, లోభం చేత, ఈర్ష్య చేత మరి నిండుకుని మత్సరము, మరి నరహత్య, మరి కలహము, కపటము, వైరము, ఇలాంటి వాటితో మానవుడు నింపబడినటువంటి వాడుకున్నాడు. అంతేకాదు కొండ్రగాండ్రగా ఉంటారు, అపవాదకులుగా ఉంటారు, దేవద్వేషులుగా ఉంటారు, హింసకులుగా ఉంటారు, అహంకారులుగా ఉంటారు, బింకములాడువారుగా ఉంటారు, చెడ్డవాటిని కల్పించేవారుగా, తల్లిదండ్రులకు మరి అవిధేయులుగా, అవివేకులుగా, మాట తప్పువారుగా, అనురాగరహితులుగా, నిర్దయులుగా ఉంటారని రాయబడింది. మరి ఇలాంటి కార్యములు చేసేవారు ఏమైనా ఉద్ధరింపబడతారా అంటే బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, ఇట్టి కార్యములు అభ్యసించేవారు మరణమునకు తగిన వారు అని దేవుని న్యాయ విధిని వారు బాగుగా ఎరిగి ఉండియో. వాళ్ళంతా చనిపోవటానికి సిద్ధంగా, అంటే వాళ్ళకి మరణం అనేది సిద్ధంగా ఉందని తెలిసి కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాటిని చేస్తూ ఉన్నారు. ఇది మాత్రమే కాక వాటిని అభ్యసించే వారితో సంతోషంగా సమ్మతిస్తున్నారు. ఎందుకనంటే ఈ యుగ సంబంధమైనటువంటి దేవత అవిశ్వాసుల మనోనేత్రానికి గుడ్డితనం కలుగజేసినటువంటిది ఉంది. గుడ్డితనం కలుగజేసి సాతానుడు అంటున్నాడు, నువ్వు చాలా బాగున్నావు, you are very nice. ఈరోజు గమనించినట్లయితే ఎంత ఘోరాతి ఘోరమైనటువంటి పరిస్థితులు సమాజంలో ఉన్నాయి. భారతదేశంలో ఉగ్ర కుట్రను బయటపెట్టినటువంటి పోలీస్ శాఖను మనమంతా కూడా అభినందించవలసినటువంటి అవసరం ఉంది.
ఈరోజు పేలుడు పదార్థాలు ఫరీదాబాద్లో దొరికినటువంటి పేలుడు పదార్థాలు మనం చూసినట్లయితే రెండు వేల తొమ్మిది వందల కేజీలు అమోనియం నైట్రేట్ అని చూస్తూ ఉంటాము. Only Pulwama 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 bus incident అంటే సైనికులు చనిపోయినప్పుడు కేవలం ఒక ఎనభై కేజీల ఆర్డీఎక్స్ను వారు పేల్చినప్పుడు బస్సు తునాతునకలు అయిపోయింది, బాడీస్ అన్ని తునాతునకలు అయిపోయినాయి. ఇదే రెండు వేల తొమ్మిది వందల కేజీలు మరి ఆ యొక్క పేలుడు పదార్థము పట్టుబడింది. మరో చోట మూడు వందల కేజీలు పేలుడు పదార్థం పట్టుబడింది అని అంటే మరి సైతానుడు దుష్టుడు ఎంతగా తాను పనిచేస్తున్నాడు అనేది మనం గమనించవలసినటువంటి వారున్నాం. ఇది చెడు కాలం ప్రియులరా, అంత్యదినాల్లో ఉన్నటువంటి వారున్నాం. వీరుని వైట్ కాలర్ డాక్టర్స్ను వాడుకోవటానికి మరి సాతానుడు సిద్ధమైనటువంటి వాడుకున్నాడు. మరి రకరకాల రూపాల్లో మరి చెడుతనం అనేది, దుష్టత్వం అనేది, ఈ యొక్క నేర ప్రవృత్తి అనేది బయటకు వస్తూ ఉన్నటువంటిది ఉంది. ఆముదము ఆ రిసిన్తో లక్షలాది మందిని చంపడానికి కూడా వెనకాడనటువంటి పరిస్థితులు మానవుని యొక్క హృదయంలో పేరుకుపోయినటువంటిది ఉంది. ఈ రోజున మనము మార్చవలసింది మానవుని యొక్క హృదయం మారాలి. కానీ ఇక్కడ గమనించినట్లయితే భారతదేశంలో క్రైమ్ రేటు భయంకరంగా పెరిగిపోతున్నటువంటిది ఉంది. అన్ని దేశాల్లో కూడా పెరిగిపోతుంది. ప్రతి లక్ష మంది ప్రజల్లో మరి నాలుగు వందల నలభై ఐదు మంది ఆ నేరస్తులుగా పరిగణించబడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. నిత్యము సుమారు డైలీ వైజ్ ఎనభై మంది దేశవ్యాప్తంగా హత్య గావింపబడుతున్నట్టుగా గణాంకాలు తెలియజేస్తున్నటువంటివి ఉన్నాయి. ఈ రోజున ఆ ఇంట వెలుపట ఉన్నటువంటి ఈ భయానకమైనటువంటి పరిస్థితి నుంచి మనం బయటకు రావాలంటే దేవుని వాక్యము చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నటువంటిది ఉంది. దైవ భయం కలిగినటువంటి వారుగా మనం ఉండాలి. ఎందుకంటే రోమాపత్రిక ఒకటో అధ్యాయము పద్దెనిమిదో వచనాన్ని మనం చూసినట్లయితే దుర్నీతి చేత సత్యాన్ని మానవుడు అడ్డగిస్తున్నాడు. అలాంటి మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపం పరలోకము నుండి బయలుపరచబడుతోందని దైవ గ్రంథం సెలవిస్తున్నటువంటిది ఉంది. కాబట్టి ఇప్పటికైనా కానీ మరి దైవోగ్రత నుండి మనం తప్పించుకోవాలి అని అంటే మనకు హృదయాన్ని మనం మార్చుకోవాల్సినటువంటి వారున్నాం. మరి ఉగ్రవాదుల యొక్క ఆ నీడను మనము పసిగట్టవలసినటువంటి వారు ఉన్నాం. ఆ చర్యలను పసిగట్టవలసినటువంటి వారు ఉన్నాం. మానవాళంతా ఫుల్లీ అలర్ట్గా ఉండవలసినటువంటి అవసరత ఉన్నటువంటి దేశవ్యాప్తంగా ఎన్నో స్లీపర్ సెల్స్ ఉన్నట్లుగా కూడా అనుమానిస్తున్నటువంటి వాతావరణాన్ని మనం చూస్తున్నటువంటి వారు ఉన్నాం. ఎందుకంటే ఇదంతా కూడా ప్రియులారా చెడు కాలము, అంత్యదినాలు మనం ఉన్నటువంటి వారు ఉన్నాం. మరణము మరి కిటికీలు గుండా ఎక్కుతుందని రాయబడింది. నగరంలో మరణం ప్రవేశిస్తుందని రాయబడింది. ఆ దినంతటికీ కారణం ఏంటంటే దుష్ట శక్తి. ఒకవేళ ఇవన్నీ కూడా చాలా అపహాస్యంగానే కనిపించవచ్చు, వెటకారంగానే ఉండొచ్చు, లేకపోతే వేళాకాలంగానే ఉండొచ్చు, కానీ ఇవి మాత్రం సత్యం ప్రియులరా. ఒక దుష్ట శక్తి అనేది దైవ విరోధమైనటువంటి శక్తి మానవుల్లో ప్రవేశించి మానవుల్ని సర్వనాశనం చేస్తుందని చెప్పడంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు. అయితే ఈ దుష్ట శక్తి నుంచి విడిపించడానికి వచ్చినటువంటి వాడే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఈ రోజున ఈ యొక్క ఉగ్ర ఆ స్వభావము, ఆ యొక్క ఆలోచనలు ఎవరికి ఉంటాయంటే దేవుడు లేనటువంటి ప్రజలకు, దైవభయం లేనటువంటి వారికి ఇలాంటి ఆ మూలాలను మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాలని మనం చేస్తూ ఉన్నటువంటి వారున్నాం. దేవుడు తన కృపను మీ పక్షంగా విస్తరింపజేయనుగాక, ఆయన మిమ్మను కాపాడునుగాక. మరి మీకు రాకపోకల్లో కూడా ఆయన మీకు సహాయం చేయవాడు ఉన్నాడు.